నా కుమారుడా, నా కుమార్తె, నీ చుట్టూ ఉన్నవారు నీకు విరోధముగా ఉన్నారా? అయితే ఈ మాటలు విను, భయపడకుడి, వారిని చూచి దిగులుపడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. కాబట్టి నీ చుట్టూ ఎంతమంది నీకు విరోధముగా ఉన్నను నేను నీకు ముందుగా నడుస్తాను. నీకు వ్యతిరేకముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీవు ఇంకా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. యెహోవాయే నీ బలము. జాగ్రత్తగా వినుము, ఈ వాక్యము నీకును నీ స్నేహితులకు నేను చెప్పుచున్నాను. ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. దేవుని పిల్లలారా, ఎవరినీ తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే గొర్రెలు కాచుకొనే దావీదును దేవుడు ఒకనాటికి రాజును చేశాడు. బానిసగా వెళ్లిన యోసేపును దేవుడు ఐగుప్తు దేశానికే గొప్ప అధికారిని చేశాడు. పొలంలో కూలీ పని కోసం వెళ్లిన రూతును దేవుడు ఆ పొలానికి యాజమానురాలినిగా చేశాడు. కనుక దేవుడు ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఉన్నత స్థితిలోకి నడిపిస్తాడో మీకు తెలియదు. కనుక ఎవరినీ చులకనగా చూడకండి. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు రోజు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయడము వలన నీకున్న సమస్యలకు పరిష్కారాన్ని నువ్వు పొందవచ్చు. ప్రార్థన అంటే మనము దేవునితో అలాగే దేవుడు మనతో మాట్లాడే సమయం. నీకు ఎంత బాధ ఉన్నా ప్రార్థనలో నువ్వు బాధను తొలగించుకోవచ్చు. ఎలాగైతే హన్నాను తను పిల్లలు కనలేదని వెక్కిరించినప్పుడు ఆ బాధనంతా ప్రార్థనలో దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు హన్నా ప్రార్థన విని కుమారుడిని అనుగ్రహించాడు. ఈ విధముగానే మనము కూడా ప్రార్థన ద్వారా దేవుని నుండి ఆశీర్వాదములు పొందుకుందాము. నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో అన్ని సవ్యంగా జరుగుతున్నాయి అని మాకు డబ్బు ఉంది చాలు అని అనుకుంటున్నావా? అయితే ఈ మాటలు విను. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. రాకడ సూచనలు ఎన్నో ఈ ప్రపంచములో జరుగుతున్నాయి. నువ్వు దేవుని సన్నిధి నుండి దూరముగా ఉన్నావా? అయితే జాగ్రత్త. ఈ అంత్య దినాలలో ముఖ్యముగా దేవునికి దగ్గరగా ఉండాలి. ఆయన వాక్యాన్ని ఎప్పుడూ ధ్యానిస్తూ ఉండాలి. అదే నీకు జీవము. ఈ లోకములో ఏదీ నీకు నిత్య జీవితాన్ని అనుగ్రహించవు. కాబట్టి నిత్యజీవాన్ని పొందుకోవాలి అంటే ఆయన సన్నిధికి దగ్గరగా ఉండాలి.